Hi friends, welcome back to my channel. నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి మీల్ మేకర్తో మంచి టేస్టీ పులావ్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. నాన్ వెజ్ తినని వాళ్ళకి నాన్ వెజ్ కంటే ఎక్కువ ప్రోటీన్ ఉండే ఈ మీల్ మేకర్తో ఇలా పులావ్ చేసుకొని తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీల్ మేకర్ని సోయా చంక్స్ అని కూడా అంటారండి. ఎటువంటి కూరలు అవసరం లేకుండా ఈ పులావ్ని రైతాతో తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఈ పులావ్ని రెడీ చేసుకోవటానికి నేనైతే రెండు గ్లాసులు బియ్యాన్ని తీసుకున్నాను. నార్మల్ రైస్నే తీసుకున్నానండి. మీ దగ్గర బిర్యానీ రైస్ ఉంటే ఆ రైస్తో చేసుకున్న ఈ పులావ్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకొని ఒక రెండు మూడు సార్లు బియ్యాన్ని శుభ్రంగా కడిగి కొంచెం వాటర్ పోసుకొని ఒక పది పదిహేను నిమిషాలు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. మనకు బియ్యం నానేసరికి ఒక కప్పు సోయా తీసుకొని స్టవ్ మీద కొంచెం వాటర్ పోసుకొని ఈ వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ సోయాని వేడి నీళ్ళల్లో వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించాలి. ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. సోయా అనేది కొంచెం నానితే సరిపోతుంది. ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఇందులో వాటర్ తీసేసుకొని ఈ మీల్ మేకర్లో వాటర్ లేకుండా ఇలా పిండుకొని తీసుకోవాలి. మీల్ మేకర్లోని వాటర్ అన్నీ పిండుకోవటం వల్ల మీల్ మేకర్కి మసాలా అనేది బాగా పడుతుందండి. ఈ పులావ్లో మీకు అందుబాటులో ఉన్న కూరగాయలన్నీ వేసుకోవచ్చండి. నేనైతే రెండు బంగాళదుంపలు, ఒక క్యారెట్, నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక రెండు టమాటాలను సన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. పులావ్ కోసం స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని three tablespoons oil, two tablespoon నెయ్యి వేసుకున్నాను. ఇలా నెయ్యి వేసుకోవటం వల్ల పులావ్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి రెండు దాల్చిన చెక్క, ఐదారు లవంగాలు, ఒక మూడు యాలకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు మూడు బిర్యానీ ఆకులు వేసుకొని ఒక రెండు పెద్ద ఉల్లిపాయలని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేయాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం మెత్తబడి ఫ్రై అయ్యేంత వరకు ఈ ఆయిల్లో ఫ్రై చేసుకొని కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిరపకాయలను వేసుకోవాలండి. అన్ని కూరగాయలని ఒకేసారి వేసుకోకుండా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ ఫ్రై చేసుకుంటే బాగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి క్యారెట్ని వేసుకుందాం. క్యారెట్ కొంచెం ఫ్రై చేసుకొని కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు వేసుకోవాలండి. మనం తీసుకున్న కూరగాయల ముక్కలకు సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకొని కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా కొంచెం మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. మీరు మసాలాలు తక్కువ తినాలి అనుకుంటే వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నా సరిపోతుంది. రెండు రెమ్మల కరివేపాకును వేసుకొని వీటన్నింటినీ బాగా కలుపుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, ఒక త్రీ టేబుల్ స్పూన్స్ పెరుగును వేసుకున్నాను. పెరుగు వేసుకోవటం వల్ల ఈ పులావ్కు టేస్ట్ చాలా బాగుంటుంది. కప్పుతో వచ్చేసి ఒక పావు కప్పు పెరుగును వేసుకుంటే సరిపోతుంది. పెరుగు వేసుకున్నప్పుడు మంటను సిమ్లో ఉంచుకొని కలుపుకోవాలి, లేదంటే పెరుగు అనేది విరిగిపోతుంది. ఇలా స్మూత్గా కలిసిపోయేంత వరకు కలుపుకొని వన్ టేబుల్ స్పూన్ ధనియా powder, one tablespoon garam masala, one tablespoon biryani masala వేసుకొని కలుపుకోవాలి. ఈ మసాలాలు వేసుకోవటం వల్ల బిర్యానీ టేస్ట్ అనేది వస్తుందండి ఈ పులావ్కి. ఇప్పుడు వీటన్నింటినీ ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని మనం ముందుగా ఉడికించుకున్న మీల్ మేకర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ మీల్ మేకర్ మసాలాల మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఈ మసాలాలు మీల్ మేకర్కి పట్టేలాగా ఉడికించుకోవాలి. చూశారు కదా, మీల్ మేకర్ అనేది ఉడికిపోయి మనకి గ్రేవీ వచ్చేసింది. ఇందులోకి మనం రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాం కదా, రెండు గ్లాసుల బియ్యానికి అదే గ్లాస్తో మూడు పావు గ్లాసు వాటర్ అయితే తీసుకున్నాను. నార్మల్ రైస్కి రెండు గ్లాసులకి నాలుగు గ్లాసులు వాటర్ పడుతుంది, కానీ మనకి గ్రేవీ ఉంది కాబట్టి వాటర్ కొంచెం తక్కువ వేసుకుంటే పలావ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నేను తీసుకున్న రైస్కి మూడు పావు గ్లాస్ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఎసరులో కొంచెం కొత్తిమీర వేసుకొని ఈ ఎసరు కొంచెం మరిగేంత వరకు మూత పెట్టుకొని మరిగించుకోవాలి. ఒక నాలుగైదు నిమిషాలకి మనకి ఎసరు అనేది మరిగిపోయి పైకి తెరులుతూ ఉంది. ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. రైస్ని వేసుకునేటప్పుడు ఎటువంటి వాటర్ లేకుండా ఈ రైస్ను మనం ఇందులో వేసుకోవాలి. ఈ బియ్యం మొత్తం ఒకసారి కలిసేలాగా బాగా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాలు మనం మూత పెట్టి ఉడికించుకున్నామంటే మనకి రైస్ అనేది కొంచెం కుక్ అవుతుంది. చూడండి, ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మనకు రైస్ అనేది ఉడికిపోతూ పైకి వచ్చేస్తుంది. ఇలాగే మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు కలుపుకుంటూ ఈ రైస్ను ఉడికించుకుంటే రైస్ అనేది మనకి ఈవెన్గా ఉడుకుతుంది. ఒక ఐదు నిమిషాలకి రైస్ అనేది ఇలా ఉడికిపోయింది. ఇందులోకి కొంచెం కరివేపాకు, కొత్తిమీర, మీకు అవైలబుల్గా ఉంటే పుదీనా వేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. వీటన్నింటినీ వేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు సిమ్లో ఉంచుకొని ఈ రైస్ను మగ్గించుకున్నామంటే మనకి వేడివేడిగా మీల్ మేకర్ పులావ్ రెడీ అయిపోతుంది. ఈ సోయా పులావ్ని మీరు తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీ పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఎప్పుడూ చేసేలా కాకుండా ఇలా వెరైటీగా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. అన్ని వెజిటబుల్స్తో ఈ పలావ్ చేసుకున్నాం కాబట్టి ఎటువంటి కూరలు అవసరం లేకుండా ఇలా రైతాతో తినేస్తే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you for watching the video.